వక్ఫ్ సవరణ చట్టము రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ ముస్లింల పైన ఏదో రుద్దాలని ప్రయత్నించిందో, ప్రయత్నించి దాన్ని సక్సెస్గా చేసి ఒక చట్టం రూపంగా అమల్లోకి తీసుకొని వచ్చింది. అది మరి ఎవరికి విరుద్ధం, ఎవరికి మంచిది అనే విషయం ఈ మధ్య చాలా చర్చనీయాంశం అయింది. అయితే ఈ సమా సమాజం అంటే భారతదేశ చట్టం అంటే ఇప్పుడు దీనికి విరుద్ధంగా, ఈ చట్టానికి విరుద్ధంగా ఎంతో ఎన్నో వందల కంప్లైంట్స్ సుప్రీంకోర్టుకు అందజేయబడింది. అది ఎన్నో సంస్థల ద్వారా చేయబడింది. అయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవై మరియు బృందము దాన్ని పరిగణనలోకి తీసుకొని సెప్టెంబర్ పదిహేనవ తారీఖు మధ్యంతర ఇంటరిమ్ ఒక తీర్పునిచ్చింది. దానికి విరుద్ధంగా అంటే దానిలో కొన్ని మార్పులను మేము స్వీకరిస్తూ ఇది ముస్లిం హక్కుల పరిరక్షణకు విరుద్ధంగా భావిస్తూ All India Muslim Personal Law Board కొన్ని చర్యలు తీసుకోవడానికి దీనికి వ్యతిరేకంగా, ఇది ఎందుకు చర్యలు తీసుకోవడం అంటే ఏదైతే ఈ చట్టం వచ్చిందో ఆ చట్టం గురించి మొత్తం భారతదేశ ప్రజానికానికి తెలియాల్సి ఉన్నది. అందువలనే ఈ మూడో తారీఖు బంద్ ప్రకటించింది. దానికి వరంగల్ సంస్థ అయిన మన M U D M Muslim Unity and Development Movement గత కొన్ని సంవత్సరాలుగా దాదాపు ఒక సంవత్సరం పైబడి మన వరంగల్లో సాంఘిక కార్యక్రమాలను నిర్వహిస్తూ వచ్చింది. మనం గతంలో జరిగిన ఒక పెద్ద programme Muslim Personal Law Board ఆదేశాల మేరకు చాలా కష్టపడి దాన్ని మీరు చూశారు. ఇస్లామియా గ్రౌండ్స్లో పదివేల మందికి పైబడి వాళ్ళను కష్టపడి అది సక్సెస్ అయింది, గ్రాండ్ సక్సెస్ అయింది. అంటే దానికి మూల కారణము మన Muslim Unity and Development Movement. అదేవిధంగా ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు జనాబ్ అబ్దుల్ సుబాన్ సార్ చెప్పినట్టు ఇప్పుడు కూడా ఏదైతే మూడో తారీఖు ముస్లిం పర్సనల్ లా బోర్డు బంద్కు పాక్షిక బందే కానివ్వండి, అది మొత్తం భారతదేశ బంద్ను ప్రకటించిన దానికి పూర్తి మద్దతు చెప్పడానికి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించబడింది.
Thank you very much.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.